బాధలున్నను, ఇబ్బందులే అయినను, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠూరమే అయినను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకునావ పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారిన, బ్రతుకునావ పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అనగారిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియు కాదిల సమానము. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాదిలా సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.
నా యేసు బంధము నన్ను మరువనే మరువదు. ప్రేమ బంధము అమూల్య బంధము, నా యేసు బంధము నన్ను మరువనే మరువదు. పేగు బంధమైన నన్ను మరచిపోనేమో, నా యేసుని బంధము నన్ను మరువనే మరువదు. రక్షణాధారమైన యేసు నన్ను తాకగా నా హృదయము పొంగెను, నా బ్రతుకు మారిపోయే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ బంధము అమూల్య బంధము, నా యేసు బంధము నన్ను విడువనే విడువదు. నిజముగా నీ ప్రేమ బంధం కలిగిన నీ కుమార్తెను నీ పరిశుద్ధ రక్తం చేత కొనుక్కొంటివయ్యా. నిజముగా నీ ప్రేమ బంధం కలిగిన నీ కుమార్తెను నీ పరిశుద్ధ రక్తం చేత కొనుక్కొంటివయ్యా. నన్ను ప్రేమించిన ప్రియ యేసయ్య, స్తోత్రము నీకే. నన్ను రక్షించిన రక్షకుడా, నా స్తోత్రము నీకే. నన్ను ప్రేమించిన ప్రియ యేసువ, స్తోత్రము నీకే. నన్ను రక్షించిన రక్షకుడా, నా స్తోత్రము నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ బంధము, అమూల్య బంధం, నా యేసు బంధము నన్ను విడువనే విడువదు. ప్రేమ బంధము.
ಆತ್ಮನ ಜಯ ನೀಡುವ, ಭಯವೇಕೆ ನನ್ಮಗನೇ, ಭಯವೇಕೆ ನಮ್ಮಗಳೇ, ಭಯವೇಕೆ ನಮ್ಮಗನೇ, ಭಯವೇಕೆ ನನ್ಮಗಳೇ. ಜಯ ಧ್ವಜ ಹಿಡಿಯೋಣ, ನಾವು ವೀರವಾಗಿ ಸಾಗೋಣ. ಯೇಸುವಿನ ಹಿಂದೆ ಹೋಗುವೆ, ಗುಡ್ಡ ಕಾಡು ಆದರೇನು? ಯೇಸುವಿನ ಹಿಂದೆ ಹೋಗುವೆ, ಗುಡ್ಡ ಕಾಡು ಆದರೇನು? ನೇಗಿಲ ಹೆದರುವೆನ ತಿರುಗಿ ನೋಡಲಾರೆ, ಎದುರು ನೀಡುವೆನ ತಿರುಗಿ ನೋಡಲಾರೆ. ಜಯ ಧ್ವಜ ಹಿಡಿಯೋಣ, ನಾವು ವೀರವಾಗಿ ಸಾಗೋಣ. ಸಾವಿರಾರು ಕಷ್ಟ ಬಂದರು ಹತ್ತಿರಕ್ಕೆ ಬರಲಾರದು. ಸಾವಿರಾರು ಕಷ್ಟ ಬಂದರು ಹತ್ತಿರ ಬರಲಾರದು. ಆತ್ಮನೇ ಆಯುಧ ಉಂಟು, ನಾನು ಸೈತಾನ ಗೆಲ್ಲುವೆ. ಆತ್ಮನ ಆಯುಧ ಉಂಟು, ನಾನು ಸೈತಾನ ಗೆಲ್ಲುವೆ. ಜಯ ಧ್ವಜ ಹಿಡಿಯೋಣ, ನಾವು ವೀರವಾಗಿ ಸಾಗೋಣ. ಜಯ ಧ್ವಜ ಹಿಡಿಯೋಣ, ನಾವು ವೀರವಾಗಿ ಸಾಗೋಣ. హల్లెలూయా.
వికలాంగులను సంసారులుగా చేయువాడు. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేయువాడు. విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు. దేవా, నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు, అరణ్యంలో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణికెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను. ఇజ్రాయేలు దేవుడునగు దేవుని సన్నిధిని ఆవలి సినాయి కంపించెను. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి. అది అలసి ఉండగా నీవు దాన్ని బలపరిచితివి. నీ సమూహము దానిలో నివసించును. దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగజేసితివి. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు. దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. సేనల రాజులు పారిపోయెదరు, వారి పారిపోయెదరు. ఇంట నిలిచిన దోపుడు సొమ్ము పంచుకొనును. గొర్రెల దొడ్ల మధ్య మీరు పండుకొనగా గువ్వల రెక్కల వెండితో కప్పబడి ఉన్నది. వాటి ఈటెల రెక్కలు పచ్చని బంగారముతో కప్పబడినట్లున్నది. సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సల్మోను మీద హిమము కురిసినట్లాయెను. బాషాను పర్వతము దేవదారు పర్వతము, దేవ పర్వతము, బాషాను పర్వతము శిఖరము గల పర్వతము. శిఖరము గల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరెలా ఓరచూపులు చూచుచున్నారు? యెహోవా నిత్యము అందులోనే నివసించును. దేవుని రథములు సహస్ర సహస్రములను ప్రభు వాటిలో నున్నాడు. సినాయి పరిశుద్ధమైనట్లు ఆ కొండ పరిశుద్ధమాయెను. నీవు ఆరోహణమైతివని పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి. మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. యెహోవా అను దేవుడు అక్కడ నివసించినట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. ప్రభు స్తుతినందును గాక. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలను పగలగొట్టును. మానక దోషములు చేయి వారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగలగొట్టును. ప్రభు సెలవిచ్చినదేమనగా, నేను బాషానులో నుండి వారిని రప్పించెదను, అగాధ సముద్రములో నుండి వారిని రప్పించెదను. వారి రక్తములో నీవు నీ పాదములు ముంచుదువు. నీ శత్రువులు నీ కుక్కల నాలుకలకు భాగమగుదురు. దేవా, నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు. నా రాజుకు దేవుని గమనమును వారు చూచి ఉన్నారు. చుట్టూను కన్యకలు తంబోరాలు వాయించుచుండగా కీర్తనలు పాడువారు ముందర నడిచిరి. తంతి వాద్యములు వాయించువారు వెనుక వచ్చెదరు. సమాజములలో దేవుని స్తుతించుడి. ఇజ్రాయేల్లో నుండి ఉద్భవించిన వారులారా, ప్రభువును స్తుతించుడి. కనిష్ఠుడగు బెన్యామీను అను వారి ఏలిక అచట నున్నాడు.
యూదా అధిపతులు పనివారచటనున్నది. జెబూలూను అధిపతులను నఫ్తాలి అధిపతులు ఉన్నారు. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచుము. యెరూషలేములోనే నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెచ్చెదరు. రెల్లులోని మృగములను, ఆబోతుల గుంపును, దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చినట్లుగా వాటిని గద్దింపుము. కలహప్రియులను ఆయన చెదరగొట్టి ఉన్నాడు. ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదరు. కుషీయులను దేవుని తట్టు తమ చేతులు చాచుకొని పరుగెత్తి వచ్చెదరు. భూరాజ్యములారా, దేవుని గూర్చి పాడుడి, ప్రభువుని కీర్తించుడి. అనాదిగానున్న ఆకాశవాహన మెక్కువానిని కీర్తించుడి. ఆయన తన స్వరము వినబడజేయును, అది బలమైన స్వరము. దేవునికి బలాతిశయమును ఆరోపించుడి. మహిమోన్నతుడై ఆయన ఇజ్రాయేలు మీద ఏలుచున్నాడు. అంతరిక్షమును ఆయన బలాతిశయమున్నది. తన పరిశుద్ధ స్థలములో దేవుడు భీకరుడు. ఇజ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. దేవుని స్తుతి నొందునుగాక.
Praise lord. యెషయా గ్రంథం 60 అధ్యాయము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములలో నీకు వెలుగుగా వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు. నువ్వు చూసి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్రపు వ్యాపారం నీ వైపు త్రిప్పబడును, జనములు ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చును. ఒంటెల సమూహము మిద్యానము ఎఫాయిల లేతే ఒంటెలను నీ దేశం మీద వ్యాపించును. వారందరూ షేబా నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యం తీసుకొని వచ్చెదరు, యెహోవా స్తోత్రములు ప్రకటించెదరు. నీ కొరకు కేదారు గొర్రె మందలన్నీ కూడుకొనును, నెబాయోతు పొట్టేలు నీ పరిచర్యకు ఉపయోగం లగును. అవి నా బలిపీఠం మీద అంగీకారం లగును. నా శృంగార మందిరం నేను శృంగారించెదను. మేఘం వలన ఎగు గువ్వ వలెను గూళ్ళకు ఎగిసి వచ్చు వీరెవరు? నీ దేవుడిని యెహోవా నామాన్ని బట్టి ఆయన నిన్ను శృంగారించినందున, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని నామాన్ని బట్టి దూరం నుండి నీ కుమారులు తమ వెండి బంగారంను తీసుకొని వచ్చుటకు ద్వీపములు నా కొరకు కనిపెట్టుకొనుచున్నవి. తర్షీషు ఓడలు మొదటి నుండి వచ్చుచున్నవి. అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారం చేయుదురు. ఏలైనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను. నీ యొద్దకు జనములు భాగ్యము తేబడునట్లు, వారి రాజులు జయోత్సవంతో రప్పింపబడినట్లు, నీ ద్వారములు రాత్రి పగలు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలవదు. అట్టి జనములు నిర్మూలం చేయబడును. నా పరిశుద్ధాలయపు అలంకారం నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గొంజి చెట్లను నీ యొద్దకు తేబడును. నేను నా పాదస్థలం మహిమపరచెదను. నిన్ను బాధించి వారి సంతానపు వారు నీ ఎదుటకొచ్చి సాగిల పడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోనని నీకు పేరు పెట్టెదరు. నీవు విసర్జించబడినట్టు ద్వేషించబడినట్టు ఎవడును నీ మార్గమున దాటిపోవటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోష కారణంగాను చేసేదను. యెహోవానగు నేను నీ రక్షకుడనియు బహు పరాక్రమ గల యాకోబు దేవునగు నీ విమోచకుడనని నీకు తెలియబడినట్లు నీవు జనములను పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు. నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను. ఇనుమునకు ప్రతిగా వెండి కర్రను ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను. సమాధానం నీకు అధికారాను, నీతిని విచారణకర్తగా నియమించి ఉన్నాను. ఇకను నీ దేశం బలాత్కారం అనే మాట వినబడదు. నీ సరిహద్దులలో పాడు అనే మాట గాని నాశనం అనే మాట గాని వినబడదు. రక్షణే నీకు పరాక్రములని, ప్రాకారములని, ప్రఖ్యాతి నీ గుమ్మంలని నీవు చెప్పుకుందువు. ఇక మీదట పగులు సూర్యుని ప్రకాశం నీకు వెలుగుగా ఉండదు. నీకు వెలిగిచ్చుటకి చంద్రుడికి ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగగును. నీ దేవుడు నీకు భూషణంగా ఉండును. నీ సూర్యుడికి అస్తమింపడు, నీ చంద్రుడికి క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖదినములు సమాప్తములగును. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు. నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చే పనిగాను దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకొందురు. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలంన ఈ కార్యమును త్వరపెట్టబడుదును. ఆమేన్.
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
ఘనకార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా?
అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.